Hi friends, good evening. Bonalu కదా అని చెప్పేసి ఒకరోజు ముందే బోనాలు తీస్తారనమాట. ఇక్కడ మా ఊర్లో పెద్దమ్మకి తీస్తారు బోనాలు సాటర్డే రోజు ఈవినింగ్. శనివారం బోనాలు అయిపోయిన తర్వాత వచ్చేసి పలారం బండి కూడా తీసినారు నైట్. అక్కడ వాళ్ళు పల పలారం బండి తీస్తే ఇక్కడ మేము ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. పిన్ని వాళ్ళు కూడా వచ్చినుండే, సండే బోనాలు కదా అని చెప్పేసి సాటర్డే రోజు ఈవినింగే వచ్చారనమాట. రీల్స్ కోసం అని ఒకరి తర్వాత ఒకరు బట్టలన్నీ తడిచిపోయేలాగా వాటర్ బాటిల్లో పోసుకొని ఆటలాడుతూ ఉన్నారనమాట రీల్స్ కోసం. ఇక వీళ్ళ కష్టాలు ఇక ఇట్లున్నాయి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, మా చెల్లి, తమ్ముడు, ఇట్లా ఎంతమంది ఉన్నారో అంతమంది. ఇంకా
వీడియో వెనకాల కష్టాలు ఫ్రెండ్స్.
వీడేమో వాటర్ పోస్తూ ఉన్నాడు, బాటిల్స్ ఇస్తూ ఉన్నాడు వాళ్ళకి.
ఇంకోరు ఈమెనే వీడియో ఎడిటర్ cum director.
అదే అదే నా ఫోన్ తీసుకుంటే ఆగం ఆగం చేస్తారు వీళ్ళు. ఆయనైతే బకెట్ పట్టుకొచ్చి పడుతుండు.
S L creation subscribe. S L creation ఏం రా బాబు, Niharika vlogs అంటారు. ఆ
నా ఫోన్ తీసుకొని మొత్తం వీడియోలు తీసుకుంటూ ఆ వాటర్ అన్నీ నా ఫోన్ మీద పోస్తూ ఉన్నారు. నేనేమో తిడతా ఉన్నా, నా ఫోన్ రా బాబు, నా ఫోన్ అని చెప్పేసి. చిన్న నేను కూడా ట్రై చేస్తా అని చెప్పేసి అంటే నన్ను ఇట్లా ఒక రీల్ తీసినారనమాట.
మీదికి పెట్టక పోక.
మస్తు అనిపించింది, కానీ వాటర్ అన్నీ మీద పడిపోయినాయి. సాటర్డే రోజు నైట్ మా ఆటలు ముచ్చట్లు వీటితోటే సరిపోయింది. ఇంకా ఆ రోజు నైట్, సాటర్డే రోజు నైట్ అయితే.
ఆమె ఏమన్నా పావురమా ఎగరనీకి? అబ్బా.
సండే రోజు మార్నింగ్ ఇక బోనాలు హవా షురు అయిపోయిందనమాట. ఇక పొద్దున లేచిన కాంచి పని మొదలు పెడితే ఇంక అయితేనే ఉంది. ముగ్గులు అయితే ఇక చెల్లె తెలిసిందే, ఇక మొత్తం ఆకిలంతా ముగ్గులు పరిచింది. బోనం కుండల కోసం మమ్మీ అయితే పువ్వులు గుచ్చుతుంది అనమాట. ఇక్కడ చెల్లెళ్ళేమో అన్నం తింటారు ఆకలేస్తుందని చెప్పేసి.
నేను అక్కడనే కూర్చొని వీడియోలు తీసుకుంటా, మమ్మీ పువ్వులు అయితే మంచిగా వచ్చాయి అని చెప్పేసి నేను అంటా ఉన్నా. పువ్వులు గుచ్చుడు అయితే అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడింది. పువ్వులు గుచ్చుడు అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా మమ్మీ బోనాలు చేద్దామని చెప్పేసి బోనం కుండలకి సున్నం పెడుతుంది. కుండలకి సున్నం పెట్టుడు అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బొట్లు పెట్టాలి. ఇక చెల్లెనైతే మమ్మీ నువ్వు ఆ బోనం కుండలకి నువ్వు బొట్లు పెట్టు, ఈ బోనంకి నేను పెడతలే అని చెప్పేసి చెల్లె చేస్తుంది అనమాట. ఇది
అసలు లైటింగ్ లేదు, దాని లైటింగ్ ఉంటే బాగుంటుంది.
మమ్మీ బోనం చేయడం అయిపోయింది, బొట్లు పెట్టడం అయిపోయింది, పువ్వులు గిట్ల కట్టడం చూస్తున్నారు కదా ఇక్కడ కడుతుంది పువ్వులు. చెల్లెనేమో ఇంక బోనం చేస్తూనే ఉంది, బోనానికి బొట్లు పెడతా ఉంది. ఎట్లా పెడదామా ఎట్లా చేద్దామా అని నేనేమో తిడతా ఉన్నా, కొంచెం ఫాస్ట్గా చెయ్యి, ఇంత లేట్ ఉంటే ఎట్లా, అంత స్లోగా చేస్తున్నావు అంటే, నువ్వు చేస్తే నీకు తెలుస్తుంది అక్క, చేసే వాళ్ళని ఎందుకు అట్లా అని చెప్పేసి అంటుంది. ఎంతైనా మా చెల్లె గ్రేటే, నాకు రాదు కానీ తన ముందు నేను ఎప్పుడు మెచ్చుకోను, కానీ చాలా బాగా ఓపికతోటి బాగానే చేసింది. మంచిగా అమ్మవారిని చూసినట్టే అనిపించింది, అట్లా చేసింది మంచిగా.
డాడీ దారం పిండి ఎడ పెట్టినావు?
నేను అన్నా కదా వీడియోలు నేనే తీసుకుంటుండాలా, నన్ను తీయరా వీడియోలో అంటే, మా చిన్న తమ్ముడు వచ్చి అక్క నువ్వు కూర్చో నేను వీడియో తీస్తలే అని చెప్పేసి వీడియో తీస్తున్నాడు అనమాట. రియల్లీ అసలు ఈమె ఓపికకే మెచ్చుకోవాలి నిజంగా అంటే నిజంగా. అసలు
బ్యాక్
ఇంత కష్టం కదా, అంత సన్నగా అట్లా మెరుపుతోటి అట్లా వేయడమైనా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా అమ్మవారు మంచిగా.
ఓన్లీ ఓన్లీ ఏమే హ్యాండ్ ఇట్లా అమ్మవారు అంతే.
ఫైనల్ లుక్ చూస్తే ఇంకా వావ్ అనిపిస్తుంది కావచ్చు. ఫైనల్గా అయితే మీరు అండ్ నేను ఎంతగానో ఎదురు చూసే బోనం అయితే రెడీ అయిపోయింది. పువ్వులు గిట్లా కట్టేసినాం అనమాట. ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అమ్మవారిని చూసినట్టే అనిపించింది నాకైతే. మమ్మీ దీపాలు వెలిగించు అంటే దీపాలు అయితే ముట్టిస్తున్నాను అనమాట నేను. మమ్మీ ఏమో బియ్యం పోస్తుంది అందులో దీపాంతలలో, అంటే ఒత్తులు ఇక్కడ అక్కడ కదలకుండా ఉండడానికి అని చెప్పేసి బియ్యం పోస్తారంట. బియ్యం పోస్తుంది మమ్మీ.
దీపాలు మంచిగా అంటుకుంటలేదని చెప్పేసి మమ్మీ అన్నది, బయటికని మంచిగా ముట్టి అంటుకుంటుంది అని చెప్పేసి అంటే సరి చేస్తున్నా నేను. దీపాలు వెలిగించడం అయితే అయిపోయింది, బోనాలు కూడా రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ మేము రెడీ అవ్వడం ఒక్కటి బ్యాలెన్స్ ఉంది. తర్వాత బోనాలు ఎత్తుకొని అందరం ఒకేసారి వెళ్తామన్నమాట. ఇక చలో ఇక మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయినా. ఇంకా డాడీ బోనం తీసుకొని వచ్చి ఎత్తుతున్నాడు అనమాట నాకు. ముందుగల్లా అయితే ఇంట్లో బోనం ఎక్కిస్తున్నాం ఫస్ట్ అయితే. ఇంట్లో బోనం ఎక్కిచ్చేసిన తర్వాత అందరం ఒకేసారి కలిపి మైసమ్మ పోచమ్మ గుళ్ళకి బోనం తీసుకొని బయలుదేరుతాం అన్నమాట. సో ఫస్ట్ అయితే ఇప్పుడు ఇంట్లో బోనం ఎక్కిస్తున్నాం మనం. బోనం సర్దుతా ఉన్నారు, కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి నాకు మమ్మీ డాడీ.
డాడీ ఎత్తిండు. అజయ్ నువ్వన్న ఎత్తుదారా?
తమ్ముడు ఫోటోలు దింపుకుంటా అంటుండు, ఎందుకు అట్లా సైలెంట్గా ఉన్నావు, కొంచెం నవ్వొచ్చు కదా, అంత సీరియస్గా పెట్టినవేంది మొహం అని చెప్పేసి అంటున్నాడు. అందుకే స్మైల్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి నీళ్ళ సాక పెడుతున్నాడు డాడీ. నీళ్ళ సాక పెట్టిన తర్వాత బోనం తీసుకొని ఇంట్లో పోయి బోనం ఎక్కిస్తామన్నమాట, ఎల్లమ్మకు బోనం.
అరే ఆ ఫోన్ తీసుకోమని.
నీళ్ళ సాక పెట్టడం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత డాడీ మమ్మీ తర్వాత తమ్ముడు ఒకరొకరుగా వచ్చి మొక్కుతున్నారు.
నువ్వు డాడీ ఒకటేసారి మొక్కుర్రి.
అట్లనే ఉండుర్రి ఒక ఫోటో దించుతా అని చెప్పేసి మా చెల్లె ఫోటో దింపుతుంది.
అటు మొక్కుర్రి, ఇటు ఎందుకు చూస్తున్నావు?
ఏ
చలో ఇక బోనం తీసుకొని ఇంట్లోకి అయితే వచ్చిన. ఇక ఇంట్లో బోనం అయితే ఎక్కిస్తున్నాం. ఇంట్లో బోనం ఎక్కిచ్చేసిన తర్వాత పోచమ్మ మైసమ్మ గుళ్ళకి బయలుదేరాలి మనం.
చూసుకో పైన ఆన్ ఉందో ఆఫ్.
బోనం ఎక్కిచ్చేసుడు అయితే అయిపోయింది. ఇంట్లో హారతి ఇచ్చిన, ఇంట్లో దేవుడికి హారతి ఇచ్చి ఇంట్లో వాళ్ళకి కూడా హారతి తీసుకోమని చెప్పేసి అంటున్నా నేను. వెయిట్ చేసినంతసేపు డప్పులు రాలేదు. ఏడెక్కనో సడన్గా వచ్చేసిర్రు హడావిడి హడావిడిగా. గతం ఇక బోనాలు తీసుకొని బయలుదేరుతూనే ఉన్నాం మేము. ఇంట్లో బట్టలు తీసుకోవడం మర్చిపోయినా, అట్లనే పోయినా. ఇంట్లో బట్టలు ఉండాలి, ఇంట్లో బట్టలు అన్నీ తెచ్చుకోలేదు. తమ్ముడు పిలిచి తెచ్చి పంపించిండు. డాడీ ఆ లోపు బోనం తీసుకొని వస్తుండు. బోనాలు తీసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాము. ఐదు ప్రదక్షిణలు చేసుకొని బోనాలు ఎక్కిస్తాం అన్నమాట మేము. బోనాలు అంటే అందరూ కలిపి ఇట్లా వచ్చి ఎక్కిస్తే మంచిగా అనిపిస్తుంది. ఒక పండుగ ఫీలింగ్ ఉంటుంది. ఒక్కరొక్కరుగా పోయి ఎక్కిస్తే కొంచెం అది ఎందుకో ఫీలింగ్ నాకు మంచిగా అనిపించదు. కానీ పండుగనైతే మంచిగా అంటే మంచిగా హ్యాపీగా బోనాలు ఎక్కిచ్చేసి వచ్చినాం. మంచిగా అమ్మవారికి దండం పెట్టేసుకొని మంచిగా బోనాలు అయితే మంచిగా కంప్లీట్ చేసేసినాం అనమాట. విజయవంతంగా పూర్తి అయిపోయినాయి బోనాలు. అన్నీ అయిపోయిన తర్వాత తిన్నాం. ఇక నిమ్మలంగా తినేసి కథం పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాం అట్లా.
చలో బోనాలు అయిపోయినాయి, పలారం బండి అయిపోయింది, మేము డ్యాన్స్లు వేసినాం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇంకా పిల్లలు మా గల్లీ పోరలు తొట్టెల తీస్తున్నాం అని చెప్పేసి అంటే చూడడానికి అని చెప్పేసి పోయినాం ఇంకా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. బోనాల పండుగ అయితే పొట్టు పొట్టు ఎంజాయ్ చేసినాం ఇంకా. Please do watch, share, subscribe and my videos. Good night friends, bye.